లోయమ్మ మారగోడలకు ఓ వెరుగోలమ్మో వెరుగోలమ్మో ఇక మా సెల్లుల మెడకావము.
ఓ కోలమ్మ, ఓ కోలమ్మ,
నిన్ను రామన్నారు మమ్మల పంపేరమ్మో.
ఓ కోలమ్మ, ఓ కోలమ్మ,
అమ్మా నిన్ను రామన్నారు మమ్మల్ని పంపేరమ్మ మారాజా వాడలకాము.
కోలమ్మ,
నిన్ను రామన్నారు మమ్మల్ని పంపేరమ్మ మారాజోడులకాము.
కోలమ్మ.
కావమ్మో సెల్లులు పరసోడులకు కాలోయమ్మో నువ్వు చూడాలోయమ్మో దేవి మేడలో కలేయమ్మో.
కమ్మా సెల్లులా మెడకమ్మ, ఓ కోలమ్మ, ఓ కోలమ్మ,
పల్లె పల్లె గ్రామందు బాధ్యులు
కోలమ్మ,
పల్లె పల్లె గ్రామందు బాధ్యులు
కోలమ్మ.
ఎడకే
కమ్మా సెల్లులా మెడకమ్మ, ఓ కోలమ్మ, ఓ కోలమ్మ,
అడిగేతే నీలంతా అందమాయనమ్మో.
ఓ కోలమ్మ, ఓ కోలమ్మ,
కదలావే నా తల్లి కంచు వేడలకమ్మో.
ఓ కోలమ్మ, ఓ కోలమ్మ,
ఓ రామమ్మా నా తల్లి రమణి వేడలకమ్మో.
ఓ కోలమ్మ, ఓ కోలమ్మ.
దొరగారి దొరసారి దీవెనల్లో కోసమని దొరగారి దొరసారి నిన్ను దీవెనల్ల ఎకాలోయమ్మో నీవు రావాలోయమ్మో భూమి సల్లి సాక్షిగా సోదు చెప్పాము.
కమ్మా సెల్లులా మెడకమ్మ, ఓ కోలమ్మ, ఓ కోలమ్మ,
అడిగేస్తే నీలంతా అందమాయనమ్మో.
ఓ కోలమ్మ, ఓ కోలమ్మ,
రావమ్మ నా తల్లి రమణి ముద్దులగమో.
ఓ కోలమ్మ, ఓ ఓ గోలమ్మ.
నా తల్లి కంచు వేడలకమ్మో.
ఓ గోలమ్మ. ఓ గోలమ్మ.
రావమ్మ నా తల్లి రవణి వేడలకమ్మో.
ఓ గోలమ్మ. ఓ గోలమ్మ.
గోలయమ్మ నువ్వు రావాలయమ్మ.
ఓ
మా సెల్లులా మెడకావము.
గోలమ్మ. ఓ గోలమ్మ.
రావమ్మ నా తల్లి రవణి వేడలకమ్మో.
ఓ
నీవు పరుగు పరుగు బాయాలోని పరిగి పరిగి తేలుతుంటే దొరగా తీరుగా ఉన్నావు. పరుగు పరుగు బాయాలోని పరిగి పరిగి తేలుతుంటే దొరగా తీరుగా ఉన్నావు.
గోలమ్మ.
నా తల్లి రవణి వేడలకమ్మో.
ఒక మహాసల్లరా మెలకమ్మ. ఓ పాము కొట్టరా, పాము కొట్టరా, పాము.
సంబర సంబర రే కొట్టరా పోను కొట్టరా రే రే
రే రే
ఆ పిల్ల అయ్యో ఏయ్ ఏయ్ రే రే
సోడి బాబు.
అయ్యా ఎవడు గురుగారు?
ఒరే సోడి బాబు, నీది పాము చచ్చిపోయింది.
ఎవడు గురుగారు? ఇది మన పాముది.
నీదేరా.
మడిదినైతే నీరట్టించు. అయ్య బాబా, ఇదండి ఓనర్ గారు, లేకపోతే బోడీలు పాము చచ్చిపోయింది.
ఏ బాబు
అయ్య బాబా, అయ్య బాబా, ఓ బాబు నా బాబా, ఓ బాబు నా బాబా, ఈ చేతి తోడే గూడు కట్టేను, ఈ చేతి తోడే పాలు పోసేను, ఈ చేతి తోడే నా గొర్రె పెట్టాలా?
ఒరే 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 పాము తల ఏడుతున్నావు, ఏం చేస్తావు?
ఒకసారి ఆగండి, నువ్వు అడగరా.
ఒరే రే బాబు, ఒరే నా తండ్రి, ఒరే ఈ పాముతో ఏం చేస్తారా నువ్వు?
అన్ని ఎన్ని కొడుకుందా? ఈ బాగుందండి, పుట్టలట్టుకెళ్దాం.
ఆ
ఎవడు గురుగారు, నాకు బ్యాచ్ ఉందండి, ఆడబ డాల్కిస్ట్.
ఏ బ్యాచ్ రా బాబు?
అదే గుడి కదా ఎట్లాగా. ఎవడు గురుగారు, ఇదిగా ఈ పిల్ల మా గురువు కొత్తగా చేరింది.
ఈ పిల్ల,
ఈవిడ ఏం చేస్తారు అనుకున్నారా?
ఈ పిల్ల ఏం చేస్తుంది?
ఈవిడ రేపిస్ట్. అవే
రేపు హార్మోని.
ఆరు పెట్టేది మీరు ఎంత పొద్దుమట్లు అదేనా?
అదే
అది ఇదే కదరా.
హార్మోని.
తందానా అదే తందానే తందానా.
ఆర్కెస్ట్రా.
వాళ్ళు ఎక్కువ ఆయనతారండి నవాబులు మీ ఊళ్ళే. ఎవడు గురుగారు, అవి సభంతలో కూర్చుంటే నేను మా ఆవిడ కలిపి ప్రోగ్రాం మాట్లాడతామండి.
ఏ ప్రోగ్రామ్ నా బాబు?
తీదాగమ్మా దైవా. అరే బాబు, మరి మీదే కొడితే మరి మాదే పైకి లెత్తాయి.
ఏం కూడా తేలేదు నిద్ర మొఖమా? ఓయ్
మన పాము చచ్చిపోయింది కదా, అవి తప్పలు కొట్టారనుకో, పుట్లం పాము పైకి లేచి శివతాండం చేస్తుంది. కిలిలి కిలిలి బుస్.
ఓ ఎరా బాబు?
దగ్గర రాకరోయ్, నారాజు పాము తగ్గేస్తాడు, తక్కువ కుట్టి టిక్కు తగ్గేస్తాడండి, ఇంకేముండదు.
అయ్యి బాబు, అలాగైతే శివతాండం.
అమ్మా ఇరుకలాంచారి అమ్మా ఇలా రా తల్లి, ఇలా రా. ఈ నవసెల్లుల.